నిరంతరం నిరాశగా, నిస్పృహగా, శక్తి లేనట్టుగా, అలసటగా, ఏమీ చేయాలనకుండా, అంతకుముందు బాగా ఇష్టమైన కూరలు కూడా ఇంట్రెస్ట్ లేకుండా, బాగా ఇష్టపడే ఫుడ్ కూడా ఇంట్రెస్ట్ లేకుండా, బాగా ఇష్టమైనవన్నీ కూడా ఆసక్తి లేకపోతే, అనాసక్తి ఉంటే అది డిప్రెషన్లో ఒక భాగంగా మనం చూసుకోవచ్చండి. డిప్రెషన్ ఉన్నప్పుడు విషాదంగా ఉంటారు, విచారంగా ఉంటారు, విక్టరీ లేనట్టుగా ఉంటారు, ఆత్మ న్యూనత పెరుగుతుంది, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ పెరిగిపోతుంది, శక్తిహీనుడిగా మారిపోతారు, సరైన ఆసక్తి ఉండదండి, దేని మీద కూడా ఆసక్తి ఉండదు, ఇంట్రెస్ట్ పూర్తిగా తగ్గిపోతుంది, ఏదో సాగిపోతుంది కాదా ఉంటుంది, ప్రతి దాంట్లోనూ కూడా వ్యతిరేకతతో చూసుకుంటారు, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఎక్కువ ఉంటుంది, ఆత్మన్యూనత భావం ఎక్కువ ఉంటుంది, అలాగే ఆశ చచ్చిపోతుందండి, దేని మీద కూడా హోప్ ఉండదు, నిరాశ, నిస్పృహ ఉంటుంది. అలాగే నేను సమర్థుడిని కాదు, I'm unfit, I can't do anything అని భావం ఉంటుంది. దీంతో ఏంటంటే సమర్థవంతులు కూడా వెనకబడిపోతుంటారు. డిప్రెషన్ ఉన్నప్పుడు నేను ఎప్పుడు జోక్గా చెప్పేది కూడా నిజమండి, డిప్రెషన్ ఉంటే డిప్ప మొక్కల్లా ఉంటాయి. ఇది నేను జోక్గా చెప్తున్నా, నిజం చెప్పాలంటే వాళ్ళలో ఉన్న కళ పోతుందండి. రకరకాల బ్యూటీ క్లినిక్లకి వెళ్ళి ముఖాలకి ఎన్నో పూసుకోవచ్చు, లోపల నుంచి వచ్చి ఇంటర్నల్గా వచ్చి ఇన్నర్ బ్యూటీ ఉంది చూసారు, సౌందర్యం చాలా గొప్పదండి అది. ఈ సౌందర్యం ఏదైతే ఉందో ఆ సౌందర్యాన్ని మిస్ అవ్వడం వల్ల అనుభూతులు మిస్ అవుతుంటారు. వాళ్ళకి రకరకాల వస్తువుల ద్వారానో మరో ద్వారానో ఆనందం పొందాలనుకుంటారే తప్పించి లోపల నుంచి వచ్చిన ఈ కళాకాంతులు పోగొట్టే ఈ జబ్బు ఏదైతుందో అది జబ్బు అని గుర్తించకుండానే కంటిన్యూ అయిపోతుంటారు. డిప్రెషన్ వచ్చిన వాళ్ళకి చెయ్యూత ఇవ్వాలి, హెల్పింగ్ హ్యాండ్ ఇవ్వాలి, వాళ్ళు మాట్లాడుతుంటే వినాలి, వాళ్ళు ఒంటరిగా ఉండనివ్వద్దు, సూసైడల్ రిస్క్ కూడా ఉంటుంది. ధైర్యం పెరిగేటట్టుగా, ఆత్మవిశ్వాసం పెరిగేటట్టుగా, ఆలోచన విధానాన్ని మార్చేటట్టుగా సిబిటి లాంటివి చేయగలగాలి. రికవరీ ఓరియంటెడ్ సిబిటి అని కొత్తగా వచ్చిందండి. నువ్వు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటే ఉన్నాయి, నువ్వు రికవరీకి ఏం కావాలో అది చెయ్యి. అలా పాజిటివ్ సైకాలజీ కూడా అంతే, నీ ప్రాబ్లం కారణాలు ఎన్నైనా కావచ్చు, ప్రాబ్లం నుంచి బయటపడడానికి ఏం చేయాలో అది చేయి, that's all, అంతే. ఆటోమేటిక్గా తెలియకుండా ఏమవుతుందంటే త్వర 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 త్వరగా ఈ నెగిటివ్ ఆలోచనలు, విషాదపు ఆలోచనలు, భయపు ఆలోచనలు, ఆందోళన ఆలోచనలు, టెన్షన్స్ అన్నీ నుంచి త్వర త్వరగా బయటపడిపోయి త్వర త్వర త్వరగా కోలుకోవడానికి వీలవుతుంది. నిస్తేజం, నిరాశ, నిస్పృహ, అలసట, ఆసక్తి లేకపోవడం ఎక్కువ కాలం ఉంటే ఏంటంటే ఆ డిప్రెషన్ పేషెంట్ పక్కన ఉన్నవాడు కూడా డిప్రెషన్ వచ్చేస్తుంది. మన చుట్టూ ప్రతి కుటుంబంలో ఎవరో ఒకరికి ఇటువంటి ఉంటాయి, కానీ నెగ్లెక్ట్ చేస్తారు.
మేము వెళ్ళడం లేదా, మేము చేయడం లేదా, అంతా నీలోనే ఉంది, ఇలాగా రకరకాల. అవసరమైనప్పుడు మందులు వాడుకోవాలి, యాంటీ డిప్రెషన్స్, మూడ్ స్టెబిలైజర్స్ ఉంటాయి, అవి అవసరమైనప్పుడు అవి వాడుకోవాలి. కంపల్సరీగా తీసుకోవాల్సింది ఆలోచన విధానాన్ని మార్చే సిబిటి తప్పనిసరిగా తీసుకుని తీరాలి. ఆలోచన విధానం మారకపోతే నిరాశ నిస్పృహల నుంచి మందులు ఒక్కటి బయటకు తీసుకురావలేవు. ఆలోచన విధానం మారాలి. ఆలోచన ఏంటంటే నువ్వు కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ అంటే ఆలోచన బిహేవియర్ థెరపీ. ఆలోచన మారితే బిహేవియర్ మార్పు వస్తే ఒక అద్భుతాలు చేయగలుగుతావు. సో డిప్రెషన్ అసలు నెగ్లెక్ట్ చేయొద్దు. కామన్ కోల్డ్ అంత కామన్ అనమాట. మనిషికి జలుబు ఎంత కామనో డిప్రెషన్ కూడా అంతే కామన్. దాన్ని నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతుంది, పెరిగి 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 రకరకాల సమస్యలకి, మ్యారిటల్ ప్రాబ్లమ్స్కి, కెరీర్ ప్రాబ్లమ్స్కి, జీవితంలో ఎన్నో సమస్యలకి కారణమవుతుంది. మీరందరూ గొప్పగా ఆరోగ్యంగా ఉండాలంటే నేను డిప్రెషన్ మీద పుస్తకం రాశాను, అలాగే మానసిక జబ్బులు అనే పుస్తకం రాశాను, మెంటల్ ఇల్నెస్ అనే పుస్తకం రాశాను, నేను అనే పుస్తకం రాశాను, ఎన్నో పుస్తకాలు రాశానండి. అర్థం చేసుకోండి వాటి గురించి. దాని నుంచి బయటపడడానికి మీకు మీరు కొంత ప్రయత్నించండి. ప్రయత్నం అవ్వకపోతే ఎక్స్పర్ట్ని, సైకాలజిస్ట్ని మీట్ అవ్వండి. సైకాలజిస్టుల కౌన్సిలింగ్స్, థెరపీస్ తీసుకుంటే అవసరం అని అయితే సైకాలజిస్ట్ గానీ మీకు అడ్వైజ్ చేస్తే సైకాట్రిస్ట్ మందులు కూడా వాడుకోండి. ఎండలో వెళ్ళడం మర్చిపోద్దు, వాకింగ్ చేయడం మర్చిపోద్దు, మంచి పుస్తకాలు చదవండి. డిజిటల్ వాటికి దూరంగా ఉండండి, మంచి పుస్తకాలు చదువుకోండి. బాగా నవ్వండి, బాగా నవ్వండి, అందరితో కలవండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ Dr.Krantikar. నమస్తే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ ఒపీనియన్స్ పెట్టండి. Bye, all the best.